హలో హాయ్ అందరికీ. ఇప్పుడు నేను తింటున్న కర్రీ బీరకాయ ఇంకా ఎండు రొయ్యలు కాంబినేషన్ చాలా బాగుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోతే బీరకాయలు చెక్కు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. రొయ్యలు వేయించి కాళ్ళు తలలు తీసేసి మంచిగా వేడి నీళ్ళలో కడిగి నానబెట్టేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు నానబెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని గంజి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అది వేడయ్యాక ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవి వేసుకోవాలి. అవి వేసుకొని బాగా వేగిన తర్వాత అందులోకి కొంచెం పచ్చిమిర్చి వేసేసుకోవాలి. చూడండి, నానబెట్టుకున్న రొయ్యలు ఇంకా బీరకాయలు చూసారు కదా. బీరకాయలని నేను ఎలా కట్ చేసుకున్నానో మీరు కూడా అదే విధంగా కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి వెజిటేబుల్స్ ఇంకా నాన్ వెజ్ కర్రీ కాంబినేషన్స్ నేను ఇంకా మంచి మంచి రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. రెసిపీలోకి వెళ్ళిపోతే పసుపు వేసుకొని అల్లం వేసుకొని అది వేగిన తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా అండి, అవి కూడా వేసేసి ఆయిల్లోనే కాసేపు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అందులోకి కొంచెం కారం తగినంత, కొంచెం కాదు తగినంత, మీ టేస్ట్కి తగ్గట్టు. మేమైతే స్పైసీగానే తింటాము, మా పిల్లలైనా నేనైనా. చూడండి, ఆ కారం వేసిన తర్వాత మగ్గిపోయి ఆయిల్ పైనకు వచ్చింది కదా. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు, నేను ఒక 2 టమాటాలు వేస్తున్నాను. వేసి దానిపైన కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మగ్గించుకోవాలి. పవర్ కట్ అయింది చూడండి, మగ్గించుకోవాలి. టమాటాలు కూడా మగ్గిపోయాయి కదా. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇవి కూడా అందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. అవి కొంచెం కింద అంటుకోకుండా ఉండడానికి కొంచెం అలా వాటర్ వేస్తున్నాను. ఆ వాటర్లో కూడా రొయ్యలు బాగా ఉడికిపోతాయి. మనకు ఇట్లా క్రిస్పీగా తాకకుండా నములుతూ ఉంటే క్రిస్పీగా రాకుండా కొంచెం స్మూత్గా ఉంటుందన్నమాట రొయ్య. చూడండి, అవి మగ్గిపోయిన తర్వాత వాటర్ కూడా ఇనికిపోయిన తర్వాత అందులోకి జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, ఇంకా గరం మసాలా ఇవి కూడా వేసి బాగా కలిపి అవి కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొంతమంది మసాలా వేయగానే దించుతారు. మసాలా వేసిన తర్వాత కూడా ఒక 2-3 మినిట్స్ ఉడికించుకొని దించితే చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కర్రీ రెడీ అయిపోయింది. Okay, bye.